ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని గోమతి సెంటర్ వద్ద నూతనంగా ప్రారంభమైన సిండికేట్ కేఫ్ అండ్ రెస్టారెంట్ ప్రారంభోత్సవానికి సూళ్లూరుపేట శాసనసభ్యులు డాక్టర్ నెలవల విజయశ్రీ ముఖ్య అతిథిగా విచ్చేశారు. గురువారం నాడు జరిగిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే విజయశ్రీ రిబ్బన్ కట్ చేసి రెస్టారెంట్ను అధికారికంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా రెస్టారెంట్ యాజమాన్యం ఆమెకు ఘన స్వాగతం పలికింది. రెస్టారెంట్ నిర్వాహకులు ఆమెకు శాలువాతో సత్కరించి పూలబాట వేసి గౌరవించారు. కేఫ్ మరియు రెస్టారెంట్ యొక్క అంతర్గత అలంకరణ, వంటకాల గురించి ఎమ్మెల్యే ప్రశంసలు కురిపించారు. విభిన్న రుచులతో కూడిన వంటకాలను అందించడం ద్వారా ప్రజలకు నాణ్యమైన ఆహారాన్ని అందించాలని ఆమె సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ షేక్ రఫీ, నాయకులు నెలవల రాజేష్, పార్థసారథి, ఉయ్యాల ప్రవీణ్, పసల గంగాప్రసాద్, మైలారి రాజశేఖర్, రెస్టారెంట్ నిర్వాహకులు పాల్గొన్నారు.
అన్నా, మామా, రంజిత్ మామ. నాగేంద్ర అమ్మ, ఒక ఓకే.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.